Welcome to Mega nine box office. Rana Daggubati ఒకప్పుడు వరుసగా సినిమాలు చేశాడు. ఆ తర్వాత స్పీడ్ తగ్గించేశాడు. బాహుబలి తర్వాత ప్రభాస్ తో పాటు రానా పేరు కూడా మారుమోగింది. ఈ క్రేజ్ కి తగ్గట్టుగా వరుసగా సినిమాలు చేస్తాడనుకుంటే యాక్టింగ్ కంటే ప్రొడక్షన్ పైనే ఫోకస్ పెట్టాడు రానా. ఆ మధ్య తేజ డైరెక్షన్ లో రాక్షస రాజా అనే సినిమా అనౌన్స్ చేశాడు. కానీ అది పట్టాలెక్కలేదు. ఇప్పుడు సోలో హీరోగా సినిమా చేసేందుకు ప్లాన్ చేస్తున్నాడని ఓ వార్త లీక్ అయింది. ఇంతకీ రానా యాక్టింగ్ కంటే ప్రొడక్షన్ పై ఫోకస్ చేయడానికి కారణమేంటి? రానా చేయబోతున్న కొత్త ప్రయత్నం ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో కంప్లీట్ గా చూడాల్సిందే. బాహుబలి తర్వాత రానా స్పీడ్ గా సినిమాలు చేయాలనుకున్నాడు. కానీ హెల్త్ ప్రాబ్లం వల్ల కుదరలేదు. అందుకని గత కొంతకాలంగా యాక్టింగ్ కంటే ఎక్కువగా ప్రొడక్షన్ పైనే ఫోకస్ పెట్టాడు. ఆ మధ్య తేజ డైరెక్షన్ లో రాక్షస రాజా సినిమా చేయాలనుకున్నాడు. అఫీషియల్ గా అనౌన్స్ చేశాడు. కానీ కథ సంతృప్తికరంగా రాకపోవడంతో సెట్స్ పైకి రాలేదు. లేటెస్ట్ న్యూస్ ఏంటంటే సీనియర్ రైటర్ చిన్ని కృష్ణ ప్రస్తుతం రానా కోసం ఒక స్టోరీని రెడీ చేస్తున్నాడట. దీనికి డైరెక్టర్ ఎవరనేది ఫైనల్ కాలేదు. కానీ ఈ ప్రాజెక్ట్ కన్ఫర్మ్ అయిందనే టాక్ వినిపిస్తుంది. ఈ మూవీని డైరెక్ట్ చేసే బాధ్యతను కొత్త దర్శకుడికి ఇవ్వాలనుకుంటున్నాడని సమాచారం. ఇది పూర్తిగా రెగ్యులర్ కమర్షియల్ చిత్రాలకు భిన్నంగా సోషల్ ఎలిమెంట్స్, మాస్ అంశాలు రెండూ ఉంటాయని తెలిసిందే. ఇంద్ర, నరసింహనాయుడు, నరసింహ, గంగోత్రి ఇలా సంచలన చిత్రాలకు కథ అందించిన చిన్ని కృష్ణ చాలా గ్యాప్ తర్వాత రాస్తున్న కథ ఇది. వెంకీ సంక్రాంతికి వస్తున్నాం సినిమాతో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ ఇచ్చి ఫుల్ ఫామ్ లోకి వచ్చాడు. ఇప్పుడు రానా కూడా ఫామ్ లోకి వచ్చేందుకు ట్రై చేస్తున్నాడు. మరి చిన్ని కృష్ణ కథతో చేసే ఈ సినిమాతో ఫామ్ లోకి వస్తాడేమో చూడాలి.